వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
ఈ Mask వచ్చేటప్పటికి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి ప్రాబ్లీ ఫ్రమ్ ఉగాది ఒక కొత్త జర్నీ, కొత్త లైఫ్ స్టార్ట్ చేయడం జరిగింది.
హ్మ్.
నేను మా వైఫ్, నాలో సగభాగం.
హ్మ్. హ్మ్.
స్టార్ట్ చేసినప్పుడు ఫేస్ ఆఫ్ the channel తనైతే, తెర అనుకున్న రాజమౌళి నేను, తెర ముందున్న రామ్ చరణ్ తను అనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అనుకున్నప్పుడు ఆహ్, తను కొంత ఆహ్, ఉంటది కదా కెమెరా ఫియర్, అలా ఉన్నప్పుడు ఆహ్, తనకు పుష్ స్టార్ట్ కావాలి.
హ్మ్. హ్మ్.
కావాలి కాబట్టి ఇక నేను కెమెరా ముందుకి రావాల్సి వచ్చింది తనకి ఆ బూస్టప్ ఇవ్వటానికి.
హ్మ్. హ్మ్.
అయితే ఫస్ట్ ఆ Mask, ఈ Mask జర్నీ రీజన్ చెప్తున్నా.
హ్మ్.
నేను కొన్ని సంవత్సరాల నుంచి డిప్రెషన్‌లో ఉన్నాను. చాలా మందికి ఆ విషయం తెలిసింది, ఆల్రెడీ వెల్ నోటెడ్ అది.
హ్మ్.
ఆహ్, ఈ అజ్ఞాతవాసంలో ఏదైతే ఉన్నానో ఈ పీరియడ్ ఒక సెవెన్ ఇయర్స్ ఎగ్జాక్ట్ నిజంగా సెవెన్ ఎయిట్ ఇయర్స్ అజ్ఞాతవాసం ఏదైతే ఉందో ఒక చిన్న ప్రైవేట్ లైఫ్ లీడ్ చేస్తున్నా.
హ్మ్.
జనంతో డిస్కనెక్ట్ అయిపోయి చాలా వరకు.
హ్మ్.
కొన్ని సెట్ ఆఫ్ పీపుల్‌తోనే ఇంటరాక్ట్ అవుతున్నా. సో నేను I lost so much of my glamour.
హ్మ్.
Okay. ఈ రెండు రకాలుగా రెండు రీజన్స్ వల్ల Mask పెట్టుకుంటున్నాను.
హ్మ్.
ఆన్ స్క్రీన్ రావడానికి కారణం.
ఇది ఈ Mask.
I talk about this mask. ఈ Mask గురించి చెప్పేస్తున్నా.
This mask.
ఆ Mask చెప్పేసా కదా, పొల్యూషన్, మనం ఫుల్ ఫుల్లీ పొల్యూటెడ్ పీపుల్ మధ్యలో ఉంటున్నాం.
ఆ! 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 ఓకే. ఆ!
ఎయిర్ పొల్యూషన్, అన్ని పొల్యూషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ Mask అది.
ఆ!
ఈ Mask వచ్చేటప్పుడు స్పెసిఫిక్‌గా ఆన్ స్క్రీన్‌కి వచ్చేటప్పుడు రావాలనుకున్నప్పుడు ఇక మా వైఫ్ సరే ఇక తన కోసం నేను ఇంకా చెప్పినట్టు పుష్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆహ్, సరే ఇప్పుడు I lost my glamour and I don't want to face public also.
హ్మ్. హ్మ్.
అంతే కదా, నేను ఒక షెల్‌లో ఉన్నా.
ఆ! హ్మ్.
సో అలాంటప్పుడు ఇంకా సరే ఏం చేద్దాం అనుకున్నప్పుడు నాకు ఒక ఐడియా జనరేట్ అయింది.
హ్మ్.
Let me see, జనం నన్ను నా ఫేస్ చూసి, నా స్కిన్ చూసి జడ్జ్ చేయకూడదు.
హ్మ్. Don't. హ్మ్. హ్మ్. హ్మ్.
నా పర్సనాలిటీ చూసి జడ్జ్ చేయాలి.
హ్మ్.
నా వాయిస్, నా మనస్సు, నా భావం, నా భాష ఏ ప్రభావం చూపించాలనే ఉద్దేశంతో ఈ Mask వేసుకుంటూ, అలాగే అట్ the same time నేను ఇంతకుముందు కూడా చాలా మంది చాలాసార్లు చెప్పాను, షోలో కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఈ కనపడే సమాజం ఏదైతే ఉందో కనపడిన ముసుగు Mask వేసుకుని ఓకే ఫేక్గా నటిస్తుంటే విసుకెత్తేసేసి ఫెడప్ అయిపోయి కనపడే ముసుగు ఏదైతే ఉందో Mask వేసుకుని కనపడకుండా మాయమైపోయారు సమాజం నుంచి.
హ్మ్. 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 హుహు.
అలా సమాజం అంటే అందరినీ నేను ఆపాదించట్లేదు, జనరలైజ్ చేసి చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎలా అయితే ఫేక్గా ఉంటారో వాళ్ళ గురించి మాట్లాడుతున్నా.
హ్మ్.
గుమ్మడికాయలు దొంగలు ఎవరంటే భుజం తడుకోవద్దు దయచేసి.
ఓకే. కాదు, ఏం జరిగింది? అంత సమాజం మీద మీకు మాస్క్‌లేసుకొని అంటే సమాజం మీద ఎందుకు అంత విరక్తి పుట్టింది?
సో మీరు అడిగారు కాబట్టి సో ఇది మీ Mask జర్నీ మీకు అర్థమైపోయింది కదా.
ఆ! అర్థమైపోయింది.
ఓకే, ఇప్పుడు హవెవర్ షోలో తీశాను కాబట్టి నన్ను అందరూ Mask Man గుర్తిస్తున్నారు, లేదా Mask Man హృదయ మానవ్, లేదా హృదయ్ mask man Harish, Mask man ఇటు ట్యాగ్లో వచ్చేసింది ఇంటి పేరు లాగా.
అవును. హృదయ్. హృదయ. ఆ! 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 ఆ!
అసలు తల్లిదండ్రులు పెట్టిన పేరు హరీష్, నా జీవిత భాగస్వామి, నా లైఫ్ పార్ట్నర్ నాలోకి వచ్చిందాక నా జర్నీ స్టార్ట్ అయినాక హరిత హరీష్, సింపుల్.
హరీష్. ఆ! హరిత.
సో ఈ రియల్ నా ఫేస్ అయితే అది.
ఆ!
Okay,
మరి హృదయ మానవేంటి?
that is my personality.
Okay.
ఇది నా షోలో కూడా అడిగారు ఫస్ట్, మీకు అదే క్వశ్చన్ మీరు ప్రోమో చూస్తుంటే they ask మీ హృదయ మానవ్ అంటే మాకు హృదయం లేదా అని అన్నారు.
ఆ! అవును. నాకు అదే అవును. హ్మ్.
నేను నేను దాన్ని చెప్పాల్సింది చెప్పాను. You can interpret, మీరు ఎలా కావాలంటే అలా ఇంటర్ప్రిట్ చేసుకోండి.
హ్మ్.
ఆ హృదయంతో నిజంగా ఒక మనిషి బతికితే ప్రతి మనిషి హృదయ మానవే.
హ్మ్.
ఇప్పుడు మిమ్మల్ని శివ అంటే నేను శివుని కాదా అంటే ఎలా కుదురుతుంది?
హ్మ్.
This is very you know odd odd answer, odd questioning అంతే కదా.
హ్మ్. అవును. ఆ! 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 ఆ!
మళ్ళీ ప్రతి మనిషి శివుడు ఉండొచ్చు కదా. ఓకే, ఏదో ఒక పేరు మీద పెట్టుకుంటారు.
అవును.
కొన్నిసార్లు దే దైవమో దేవుడో లేకపోతే తల్లిదండ్రులు తాత ముత్తాతల పేర్లు పెట్టుకుంటారు. ఒక్కొక్కరు ఒక ప్యాషన్తో నేమ్ పెట్టుకుంటారు కదా, మంత్రాలు ఏదో ఒకటి.
హ్మ్. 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 హ్మ్.
నేనన్నా ఈ హృదయ మానవ్ అనే పేరు ఆహ్, ఆల్- ఇంతకుముందు కూడా కొంతమంది చెప్పడం జరిగింది.
హ్మ్.
Nineteen ninety eight ninety nine internet వచ్చిన కొత్తలో ఈమెయిల్స్ క్రియేట్ చేసుకున్న టైంలో నేను నా పేరుతో హరీష్ అనే పేరుతో ఇంటర్నెట్ ట్రై చేస్తున్నప్పుడు అప్పుడు హాట్ మెయిల్ అని ఉండేది.
హ్మ్. హ్మ్. అవును.
జీమెయిల్ లేటర్ ఆన్ వచ్చినప్పుడు యాహూ హాట్ మెయిల్స్ ఉండేవి.
అవును. హ్మ్. హాట్‌మెయిల్ ఉండే. అవును. అవును.
నేను ఇంటర్నెట్ క్రియేట్ చేసుకున్న నా మెయిల్ ఐడి అని క్రియేట్ చేసుకునే ప్రాసెస్లో హరీష్ అనే పేరుతో మెయిల్స్ లేవు.
హ్మ్.
ఇంకొకటి ఈ ఈ కాంటెక్స్ట్లో నేను ఇంటి పేరు సి- నేను రెండే నమ్ముతా, మనిషిని, భారతీయుడు, రెండే అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కులం, మతం, ప్రాంతాన్ని వీళ్ళు ఈ అన్నింటిలో కూడా అతీతంగా ఉంటా.
హ్మ్.
నేను అసలు ఏమి నమ్మను కూడా, అదంతా కూడా ఏమో షిట్లా ఫీల్ అవుతా అంతే, బుర్ర తక్కువ చేసే పనులు.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి ఇప్పుడు నేనేం పెట్టుకోవాలి, నా ఇంటి పేరుతో పెట్టుకుని నాకు ఇష్టం లేదు అన్నప్పుడు నా పర్సనాలిటీ చిన్నప్పటి నుంచి మనకు మన పర్సనాలిటీ ఏంటని మనం ఆలోచించుకుంటే మనకు అర్థమవుతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పుడు నాకు నాకు మ- మదిలో మెదిలిన ఆలోచన ఫస్ట్ హృదయం ఉన్న మానవుడు, హృదయ మానవ్ అని నా లైఫ్, నా పర్సనాలిటీకి నా నేమ్ అది అలా స్టార్ట్ అయింది.
హ్మ్. అచ్చా!
అది పెన్ నేమ్ అనుకోవచ్చు, లేకపోతే నా సోల్ నేమ్ అనుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇక స్కిన్ నేమ్ అంటారా, పేరెంట్స్ పెట్టే పేరు అందరికీ పేరు ఉంటుంది కాబట్టి హరీష్.
కాదు. నీ హాట్‌మెయిల్ అప్పుడు క్రియేట్ చేసావు కదా!
ఉమ్.
అదుందా? ఇంకా మేనే అవుతుందా మేనేజ్?
అంటే ఇప్పుడు హాట్మెయిల్ వాడట్లే కదా.
వాడట్లే.
జీ యాహూ ఉంది.
ఓకే. మీరెప్పుడైనా ఆ హాట్‌మెయిల్‌ని ఐడీని మీరెప్పుడు క్రియేట్ చేసారో ఆ స్క్రీన్‌షాట్ తీసి ఎవరికైనా పెట్టగలరా?
అంటే ఇప్పుడు చాలా కాలం అయిపోయింది, హాట్మెయిల్ యాక్టివ్గా ఉందో లేదో కూడా నాకు తెలియదు.
హ్మ్. నార్మల్‌గా ఓపెన్ చేసి ఓపెన్ అవుతదను.
బట్ జీ బట్ జీమెయిల్ కూడా చాలా ఇయర్స్ అయిపోయింది కదా.
అవునవును. జీమెయిల్ ఉంది.
జీమెయిల్ ఆల్రెడీ ఉంది నాకు అందరితో. అంటే జీమెయిల్ క్రియేట్ చేసి almost fifteen years, more than fifteen years అయిపోయింది.
అవునవును. అవును.
అది కాబట్టి you can have my ఇప్పుడు మీరు హృదయ మానవ్ ఎట్ జీమెయిల్ డాట్ కామ్ కొడితే నాకే వస్తుంది.
అవును.
నా బ్యాంక్స్కి, లోన్స్కి అన్నింటికి కూడా నాకే వచ్చేస్తుంది.
మె మెయిల్ ఐడీ ఎప్పుడు క్రియేట్ చేసారు? ఓకే. మెయిల్ ఐడీ ఎప్పుడు క్రియేట్ చేసారు?
Nineteen ninety eight ninety nine
okay. అప్పుడే ఇది దాని పేరు కూడా సేమేనా?
same Hridaya Manav అంతే.
హృదయమానవ్. okay. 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 ఆ టైమ్‌లో
హృదయ అండర్ స్కోర్ మానవ్ లేదా హృదయ మానవ్ దీంతో ఉంది.
ఓకే. ఓకే.
యాహూ అయితే పాతది ఉంది, ఈ మధ్యకాలంలో రిట్రీవ్ చేసాం మళ్ళీ ఏదో ఒక బ్యాంకింగ్ కోసం కావాలంటే.
ఆ! హ్మ్.
కానీ ఇప్పుడు యాహూ ఎవరు వాడట్లే కదా.
అవును.
అప్పుడు ఈ సిఫీ, హాట్మెయిల్ ఇవి ఉండే కదా చాలా.
తెలుసు. తెలుసు. నాకు ఉండే అప్పుడు హాట్‌మెయిల్ ఉండే.
ఆ కొంచెం సీనియర్ సిటిజన్స్ అయితే అయినా గుర్తుంటాయి.
ఆ! హాట్‌మెయిల్ నాకుండే.
ఉండేదా?
ఆ! ఫస్ట్ హాట్‌మెయిల్ జీమెయిల్ క్రియేట్ చేయమంటే నీకు జీమెయిల్ అవ్వదు హాట్‌మెయిల్ క్రియేట్ చేసుకో అన్నారు నన్ను.
అవునా? ఓకే. హాట్మెయిల్ రిట్రీవ్ చేసుకోవాలి, ఎక్కడుందో దాన్ని రిట్రీవ్ mail అని నాకు తెలియదు.
Two two thousand eleven twelve twelve టైమ్‌లో.
మీరు అప్పుడు చేశారు.
నేను నేనప్పుడు క్రియేట్ చేసుకున్నా.
నేను చెప్పా కదా nineteen ninety eight, ninety seven, ninety nine ఆ టైం టైంలో క్రియేట్ చేసింది అది.
మీరు అప్పుడు. హ్మ్. ఓకే. యాహ్! ఇందాక నేను ఒక క్వెషన్ అ అడిగాను. అది మనం స్కిప్ అయ్యి మరి వేరే దానికెళ్ళాం.
యాహ్!
జనాల మీద, ఈ సొసైటీ మీద మీద ఏంటి మీకది?
ఆ! సొసైటీ మీద ఏంటి అన్నారు కదా మీరు. చిన్నప్పటి నుంచి ఏంటంటే నాకు నేను you know ఆహ్, స్కూల్ స్కూలింగ్ ఏదైతే ఉందో చిన్నప్పుడు ఓకే. పుట్టి పెరగటం విజయవాడ.
హ్మ్.
బట్ ఒక ప్రాంతాన్ని నేను ఆపాదించొద్దు దయచేసి. ఓకే. నేను చెప్పేసాను కదా క్లియర్‌గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడంటే హైదరాబాద్‌లో సెటిల్ అయ్యాను. నేను ఆల్ అక్రాస్ ఇండియా తిరగడం జరిగింది.
హ్మ్. హ్మ్.
చాలా ప్రాంతాల్లో నేను వెళ్ళి వర్క్స్ చేసడం జరిగింది.
హ్మ్.
అయితే నేను స్కూల్‌లో అయిపోగానే రోడ్ అవతల ఏదైతే మన గ్రౌండ్ ఉంటదో గ్రౌండ్‌లో కూర్చునేవాడిని.
హ్మ్.
ఆటలాడుతుంటే చూస్తూ ఉండేవాడిని. చిన్న పిల్లోడిని చాలా చిన్నప్పుడు. Like third, fourth standard I think.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా పేరెంట్స్ వచ్చి ఎత్తుకొని నన్ను అక్కడి నుంచి తీసుకొచ్చి ఇంటికెళ్ళేవాళ్ళు తీసుకొని వెళ్ళేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా స్పోర్ట్స్ మీద చాలా ప్యాషన్‌తో, పిచ్చితో పెరిగినోడిని నేను. పైకి ఎదిగే కొద్దీ స్పోర్ట్స్ దగ్గర ఆ రంగంలో నేను కాలేజ్ ఏజ్‌కొచ్చేప్పుడు ఆటోమేటిక్‌గా మామూలుగా మనం you know గల్లీ ప్లేయర్స్ మనం ఆడతాం కదా!
హ్మ్. అవును. అవును.
నార్మల్ రా టాలెంట్.
అవును. అవును.
చాలా బాగా ఆడేవాడిని.
హ్మ్.
అలా ఎక్సెల్ అవుతున్నా, ప్రోగ్రెస్ అవుతున్నాను. ఆ డ్రీమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అచీవ్ చేసుకోలేకపోవడానికి కారణం ఆర్థిక పరిస్థితులు మనందరికీ ఉంటాయి కదా!
హ్మ్.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే మనం ఆహ్, మా అంటే చాలామంది పేరెంట్స్‌కి ఏముంటదంటే నాన్న ఆటలు తిండి పెట్టవు.
అవును. హ్మ్.
అంటే ఆటలు కూడా ఒక ప్రొఫెషన్‌గా తీసుకోవచ్చు. ఒక ప్యాషన్ లాగా లైఫ్‌లో కెరియర్‌లో తీసుకోవచ్చు అనేది చాలామందికి ఉండదు.
హ్మ్.
అది ఆర్థిక పరిస్థితులు కూడా దాన్ని మ్యాటర్ చేస్తాయి కాబట్టి ఆహ్, నా డ్రీమ్‌ని డ్రీమ్‌గానే ఉంచేసేసాను. దాన్ని ఎక్సెల్ అవ్వలేకపోయాను.
హ్మ్.
బట్ ఆ స్పోర్ట్స్‌లో నేను ఆడపోవటానికి కారణం, వెళ్ళకపోవటానికి కారణం కూడా రాజకీయాలు.
హ్మ్.
ఇప్పుడు క్రికెట్ చాలా రా టాలెంట్ ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు గల్లీలో.
హ్మ్. అవును.
బట్ ఎంతమందికి అవకాశం దొరుకుతది మెయిన్ ఇంటర్నేషనల్ లెవెల్ రిప్రజెంట్ చేయడానికి?
అవును. అవును. అవును.
అలా ప్రతి స్పోర్ట్స్‌లో కూడా ఎంతో కొంత మనకు తెలుసు బయట ఏ లెవెల్ ఇన్‌ఫ్లూయెన్స్ ఉంటది, కరప్షన్ మేనేజ్ చేసేది, మెయింటైన్ చేసేది మనం చూస్తూనే ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, డ్రీమ్స్ చంపుకోవాల్సొచ్చింది.
ఓకే.
దాని తర్వాత జాబ్. జాబ్‌లోకెళ్ళినాక మనకు ఒక ఎక్స్‌పీరియన్స్ రావడం మొదలు పెడతది.
హ్మ్.
ఆహ్, చ ఇంకొకటి ఇక్కడేంటంటే నేను విజయవాడలో పుట్టి పెరిగాను కాబట్టి అక్కడ ఆహ్, క్యాస్ట్ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్‌గా ప్రిడామినెంట్‌గా ప్రివైల్ అవుతది. మీకు నాలెడ్జ్ ఉన్నవాళ్ళకి తెలుస్తది యాక్చువల్‌గా.
అవును. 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 అవును.
నా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఒ ఒక ఊహ రానంత వరకు ఒక రకమైన బాండింగ్ ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊహ వచ్చిన నిదానంగా ఆ బ్యారియర్స్ ఏదైతే ఉన్నాయో గోడలు, కులం అనే గోడలు ఏదైతే ఉన్నాయో ఫార్మ్ అవుతుంది చూసాను నేను.
హ్మ్. హ్మ్. మీ ఫ్రెండ్స్‌కి మీకు మధ్యలో.
జనరల్‌గా ఫ్రెండ్స్ అందరితో కూడా. నేను ఆహ్, నోటీస్ చేసా ఏంటిది?
హ్మ్.
దేవుడే తెలీదు ఎవరికీ.
హ్మ్.
నేను నేను జ ఎవరికైనా చెప్తా జీవంలో దైవం చూస్తా.
హ్మ్.
గాడ్ అనేది ఒక బిలీఫ్ సిస్టమ్.
హ్మ్.
మా ఫాదర్ చెప్పారు, వాళ్ళ ఫాదర్ చెప్పారు, వాళ్ళ ఫాదర్ చెప్పారు.
హ్మ్.
ఇదంతా ఎలా వచ్చిందంటే నేను ఒక క్రిస్టియానిటీ స్కూల్‌లో చదువుకోవడం మొదలుపెట్టాను నేను.
హ్మ్.
ఫస్ట్ గాడ్ అనే విషయం జీసస్ క్రైస్ట్ అనేది వినటం మొదలుపెట్టాను.
హ్మ్.
ఇంట్లో టిపికల్ హిందూ ఫ్యామిలీ.
హ్మ్.
దేవుడు పూజించేవాళ్ళు. స్ నేను ను మేము ఉంటున్న రెంట్‌కున్న హౌస్ ఏదైతే ఉందో ముస్లిమ్స్ ఉండేవాళ్ళు బాగా.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడు త్రీ రిలీజియన్స్ నా మైండ్‌లోకి వెళ్తున్నప్పుడు క్వెషన్ మార్క్ స్టార్ట్ అవుద్ది ఆబ్వియస్‌గా.
హ్మ్.
Who is the most powerful?
హ్మ్.
Who is what is what అని ఒక క్వెషన్ మార్క్.
హ్మ్.
అక్కడి నుంచి ఆ రీజనింగ్, అనలిటికల్ స్కిల్స్.
మీకెందుకు పవర్‌ఫుల్ ఎవరు పవర్‌ఫుల్ అయితే మీకేంటి? మీకేం రావు కదా! లాభాలేమి ఉండవు కదా!
ఇక్కడ కాంట్రడిక్షన్ ఎందుకు? ఒకలే దేవుడు అంటున్నారు కదా! అన్నప్పుడు ఎంతమంది పేర్లు చెప్తున్నారు?
ఆ! అహా! ఇప్పుడు మీ మీ మీలాంటి మనిషి యాక్చువల్లీ దేవుడిని నమ్మకూడదు.
నా అది చెప్తున్నా కదా!
హ్మ్.
నాకు ఒకటి చెప్పినప్పుడు అది కరెక్టా కాదా అని తెలుసుకోవాల్సిన బాధ్యత నాకు ఉంటది కదా! నేనే.
ఏం ఏం తెలుసుకున్నారు? ఎవరు పవర్‌ఫుల్ అని తెలుసుకున్నారు?
నేను అదే చెప్తున్నా కదా! అసలు ఆన్సర్స్ దొరకలే కదా! ఎవరికి దగ్గర ఆన్సర్స్ లేవు.
ఆ!
బిలీఫ్ సిస్టమ్ అని చెప్తున్నాను కదా!
<smacks lips> ఇప్పుడు దేని మీద మనకి ఎప్పుడు ఆన్సర్ దొరకదు. ఇప్పుడు మనిషి ఇప్పుడు మీరున్నారు.
హ్మ్.
మీరేంటి అనంటే మీరేంటి అని మీ గురించి చెప్పుకుంటారు గానీ, మీరేంటి అని పక్కోడికి అర్థం కాదు.
ఓకే.
క్వెషన్ మార్కే.
కరెక్ట్.
అంటే ఈ దేని గురించి మనకి ఏది ఎప్పుడు తెలీదు.
బట్ నేను అనేవాడిని ఉన్నాను కదా!
అది వెళ్తూ హ్మ్.
ఎగ్జిస్ట్ అవుతున్నాను కదా!
హ్మ్.
You can sense me, touch me, feel me. Okay.
హ్మ్.
You can experience me.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్లైండ్‌గా ఇది ఉందంటే ఇది ఉందని నమ్మను నేను.
హ్మ్.
I am not a blind believer.
ఆ!
Two sets of people, intelligence and idiots.
హ్మ్. హ్మ్.
Someone who uses thus brain, I categorize them as intelligence.
హ్మ్. Hmm.
Use చేయకుండా బ్లైండ్‌గా వెళ్ళేవాళ్ళు వాళ్ళ వాళ్ళ విచక్షణకు వదిలేస్తాను, అంతే సింపుల్.
ఓకే. ఓకే.
అంటే దీన్ని ఎక్కడో క్రిటిసైజ్ చేయను. నేను I I believe in something.
హ్మ్.
మనకు తెలియంది ఏదో ఉంది.
హ్మ్.
ఒకవేళ మిగతా వాళ్ళందరూ దాన్ని గాడ్ అని పెట్టుకుంటే ఫైన్. దానికి స్టిక్ అయ్యి ఒకదానికుంటే బావుంటది. సీ, ఇక్కడ అదే చెప్పట్లా, మ మతమే మానవత్వానికి అడ్డొస్తది.
ఇప్పుడు మీరు ఏ మతాన్ని నమ్మరు.
చెప్తున్నా, మానవత్వాన్ని నమ్ముతా.
మానవత్వాన్ని నమ్ముతారు.
అంతే.
హృదయ మానవ మానవులో మానవత్వం.
హ్మ్. మ అలా ఇంటర్ప్రెట్ చేసుకుంటే బానే ఉంటది.
<chuckles> ఆ!
ఓకే.
బానే ఉంది.
నేను I believe in that.
అంటే మీరు ఏ దేవుడిని నమ్మరు, దేన్ని పూజించరు, ఏం చేయరు.
మీలో దేవుడుందని నమ్ముతాను.
నాలో దేవుడుందని. ఆ!
ప్రతి మనిషిలో ఉందంట.
నార్మల్ మీరు ఏ గుడికెళ్ళరా?
గుళ్ళంటే ఎప్పుడైనా ఫోర్స్ చేసినప్పుడు వెళ్తాను.
హ్మ్.
వెళ్ళినా కూడా లోపల నేను స ఎవరన్నా మొక్కమంటే ఏమంటానంటే, నిజంగా నువ్వు దేవుడివైతే, పవర్‌ఫుల్ అయితే, బయట బాధలు, కష్టాలు లేవు కూడా మనుషులందరూ చూడమని అంటా.
హ్మ్. హ్మ్. ఓకే.
చాలా సింపుల్ లాజిక్. అది అవలా కదా!
అవును.
అంతే సింపుల్.
పెళ్లెక్కడ చేసుకున్నారు? బయట చేసుకున్నారా? పూజలు, మంత్రాలు, పంతులు?
ఆహ్, ఇది ఒక పాయింట్ చెప్పాలి. ఏంటంటే పెళ్లి ఆహ్, మాది లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్.
హ్మ్.
అంటే arrange cum love, love cum arrange marriage ఏదైనా అనుకోవచ్చు.
అరేంజ్ ఏ హ్మ్.
ముందు వెనక అటు ఇటు జరిగింది.
ఏదైనా ప్రేమ ఒకటి అటు ఇటు అవుతది.
ప్రేమ అయితే కామన్.
కామన్.
మ్యారేజ్ అనేది పర్మనెంట్.
కామన్.
సో, నేను ఒక స్ ఒక చోట ట్యూషన్స్ చదువుకునేవాడిని. ఎప్పుడు ఆ గుడిలోంచి ఈ రోడ్ నుంచి ఆ రోడ్‌లోకి వెళ్తానికి షార్ట్ కట్. నేను ఎప్పుడు ఊహించలే లైఫ్‌లో.
హ్మ్. హ్మ్.
నేను ఆ గుడిలో పెళ్లి చేసుకుంటానని.
పెళ్లి హ్మ్.
భగభగ మండే ఎండాకాలంలో ఇంక మాకు ఎక్కడ దొరకపోయేటప్పుడు లాస్ట్ మినిట్‌లో ఆ గుడిలో పెళ్లి చేసుకోవాల్సొచ్చింది.
హ్మ్. హ్మ్. నీడ కావాలనా?
కాదు. సీ, గుడికి ఒక మ గోపురం, మండపం కావాలి కదా!
<laughs> యాహ్! యాహ్!
అది ఆహ్,
యాహ్! అదే.
గుడిలో జరగడం జరిగింది అంతే.
ఆ! ఆ! ఆ!
ఇంక ఇంక నేను అలా చెప్పాలంటే రి రిలీజియస్ ఎలిమెంట్ ఆ దేవుడి సన్నిధిలో జరిగిందని చెప్పాలి.
<chuckles> లే అదే దేవుడి సన్నిధిలో అదే.
అలాంటి వర్డ్స్ యూజ్ చేయాలి.
ఇప్పుడు గుడిలో జరిగింది. నార్మల్‌గా ఇటు దండలు మార్చుకొని ఆ!
దేవుడు లేడని అనట్లా, ఉన్నాడని చెప్పనా తెలీదని చెప్తున్నా, అంతే సింపుల్.
ఓకే.
నాకు ఆన్సర్స్ దొరకలా. ట్రై చేస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు ఇంకా ట్రై చేస్తూనే ఉంటే ఈ జీవితకాలం సరిపోదు ఎవరికి కూడా, అంతే సింపుల్.
అంటే కొంతమంది మనుషులు మీలాగా మాట్లాడే మనుషులు, మీలాగా అద్ ఇలా మాట్లాడే మనుషులు కొంతమంది ఏం చేస్తారంటే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని, అది గుళ్ళు కాదు ఎక్కడ చేసుకోరు పెళ్లి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెళ్లి రిజిస్టర్ మ్యారేజ్ రెండు దండలు మార్చుకొని హ్మ్.
నేను మా ఫాదర్‌ని అదే అడిగా. డాడీ, రిజిస్టర్ మ్యారేజ్ చేసేసి ఎంత వద్దనన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు నాన్న, ఇదన్నా నాన్న చెయ్యి నువ్వు.
హ్మ్.
ఓకే.
హ్మ్.
తల్లిదండ్రులుగా మేము ఏది చేస్తాం అది చెయ్యి నువ్వు అని చెప్పి అన్నారు.
బ్రో.